విఘ్నేశ్వరో విఘ్నవిదోరకారి నిర్విఘ్నకారి విఘ్నేశ్వరో నామ సంయుధోహరాభ్యాం వరదా భవంతు. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మా కొద్దిగా మీరు ఆగండి, తర్వాత మీ దండాలు పెట్టి కాదు, ఉపన్యాసం చెప్పిన తర్వాత పెట్టి కాదు.
గురువర్యులు వారిని ఆహ్వానిస్తూ ఉన్నారండి. హరే శ్రీనివాస, జై శ్రీకృష్ణాయ నమః.
ఈ కార్యక్రమం జయప్రదం చేసిందా కోరుతున్నాము.
చిలుకూరి సుబ్బారావు గారు ఈయన పేరు. ఈయన్ని మన గ్రామం ఎందుకు తీసుకొచ్చామంటే ఈయన అమెరికాలో ఉంటారు. అమెరికాలో ఇస్కాన్ ఫాలోవర్స్ కృష్ణుని నమ్ముకోవడం జరుగుతుందో ఆ చర్చుల్ని కొని కృష్ణాలయాలుగా సుమారు 50 చర్చిలు కొని కృష్ణాలయాలుగా మార్చారు ఈయన. మన హనుమాన్ దళకి పెద్ద దిక్కుగా ఉండి సంస్థని నడిపిస్తూ ఉన్న వ్యక్తి మహాత్మా గాంధీ, నెహ్రూ, మన గురువు గారు ప్రభుపాదుల వారిని చూసినటువంటి వ్యక్తి. ఈయన ఏజ్ వచ్చి 82 సంవత్సరాలు. ఇలా అబ్బాయి గారు చూడండి, 82 సంవత్సరాల్లో ఈయన ఇలా తిరిగి.
హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ.
హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ.
ఐక్యత లేకపోవడం మూలాన్ని మన భారతదేశానికి రెండు షోల్డర్స్, ఈ రెండు భుజాలు తెగిపోయాయి. ఒక పక్కన బంగ్లాదేశ్, ఓ పక్కన పాకిస్తాన్, తల దగ్గరేమో కూర్చుని చైనా చేస్తుంది. మనకి చాలా ప్రమాదంగా ఉంది ఇప్పుడు ఈ మూడు దేశాలతోటి. అలాగే కాళ్ళ దగ్గర శ్రీలంక కూడాను. ఈ చిన్న చిన్న అతర మతాలు కొద్ది కొద్దిగా ఎలకల్లాగా తినేస్తున్నాయి మనకి. మనం అందరం ఐక్యతగా ఉంటేనే మనకి లాభం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.